నమస్తే అండి. మనం అమ్మన్ ప్యాడీకి సంబంధించి మనం బియ్యం పట్టియడం జరిగింది. పట్టించిన సందర్భంలో మనకు అక్కడక్కడ నలుపులు నూక శాతం ఉన్నట్టు గమనించినాము. దీన్ని మళ్ళా రీప్రాసెసింగ్ చేద్దామని చెప్పేసి మనం సార్టెక్స్ మిషన్లో మనం పోయడం జరిగింది. సార్టెక్స్ మిషన్లో మనం పోసినప్పుడు మనకు ఈ ఎలాంటి నూక శాతం కానీ, నల్లటి పదార్థం కానీ, మళ్ళీ తర్వాత చిన్న చిన్న ఏ డస్ట్ పార్టికల్స్ ఉన్నా కానీ ఇలా పోవడానికి సార్టెక్స్ తోడ్పడుతుంది. ఈ సార్టెక్స్ మిషన్లో క్లియర్గా మనము క్లియర్ రైస్ రావడానికి ప్రయత్నం చేస్తున్నాము. స్వచ్ఛమైన బియ్యం మనకు ఎలాంటి డస్ట్ పార్టికల్స్ లేకుండా రావడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలన్న రైతులు, మనం వినియోగదారులు ఎవరైతే కావాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు. 9704233484.